తిరుగుబాటు వస్తే జగన్ అడ్డుకోలేడు. ప్రజల్లో తిరిగిపాటు వస్తే సీఎం జగన్ అడ్డుకోలేడని యువగళం నవశకం హెచ్చరించినట్లు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు అన్నారు. విశాఖ పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ యువగళం సభ సక్సెస్ కాకుండా జగన్ చేసిన ప్రయత్నాలు విఫలమైనట్లు పేర్కొన్నారు. ప్రభుత్వం అడుగడుగునా అడ్డంకులు సృష్టించినా సభ సూపర్ సక్సెస్ అయిందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు గంటా శ్రీనివాసరావు, కళా వెంకట్రావు పాల్గొన్నారు.
భోగాపురం నుంచి visakhapatnam వరకు, ఇటు భోగాపురం నుంచి అనకాపల్లి వరకు ఎక్కడ చూసినా జన ప్రభంజనం, ఎక్కడ చూసినా సరే ట్రాఫిక్ జాములు చూస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సభకి ఇదేదో ఒక్కరి వల్ల కాలేదు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ సహకరించారు. ప్రతి ఒక్కరికి కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, వారి పిలుపు మేరకు జనసేన కార్యకర్తలు కూడా నిన్న సమావేశానికి తరలి వచ్చారు. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీరందరికీ మించి ప్రజలు స్వచ్ఛందంగా ఎప్పుడో 82లో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టేటప్పుడు చూశాను నేను, ట్రాక్టర్లో గడ్డేసుకుని జనాలు రావడం, లారీల్లో గడ్డిలు వేసుకొని అటు మీద కూర్చొని జనాలు రావడం. మళ్ళీ 42 సంవత్సరాల తర్వాత యువగళం సభకి ఆ రకంగా ట్రాక్టర్లు, లారీలు, కాలి నడకన ఈరోజు సమావేశానికి వచ్చి విజయవంతం చేశారు. విజయవంతం చేసినటువంటి ప్రజానీకానికి కూడా రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకు ఇంత సభ సక్సెస్ అయిందంటే, ఇది జనసేనకి జగన్మోహన్ రెడ్డికి పోటీ కాదు, తెలుగుదేశానికి జగన్మోహన్ రెడ్డికి పోటీ కాదు. ఇది గ్రహించాలి ప్రతి ఒక్కరూ. రేపు జరగబోయినటువంటి ఎన్నికలు జగన్మోహన్ రెడ్డికి వైసీపీ పార్టీకి 5 కోట్ల మంది ప్రజలకి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత నష్టం జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది? ఒక ప్రాంతానికో, ఒక మతానికో, ఒక కులానికో, కొంతమంది వ్యక్తులకో నష్టం జరగవచ్చు. కానీ దేశ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ 4 సంవత్సరాలు 8 మాసాల్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాలు పూర్తిగా నష్టపోయాయి. రేపు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ రాకపోతే, మళ్ళీ వైసీపీ పార్టీ వస్తే అందరం కూడా మన ఇల్లు, రాష్ట్రాన్ని విడిచిపెట్టెళ్ళే పరిస్థితి వస్తుందని ప్రతి ఒక్కరూ మేల్కొన్నారు. కాబట్టే ఈరోజు నిన్న తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పెట్టినటువంటి సభకి అపూర్వమైనటువంటి స్పందన వచ్చింది. ఇది నభూతో నభవిష్యత్తు, ఇది ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. రేపు ఇదే విధంగా ఈ రాష్ట్రంలో 3 సభలు పెట్టి ఈ రాష్ట్రానికి ఒక సందేశాన్ని ఇవ్వాలని నిర్ణయించామని చెప్పి తెలియజేస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా అభినందిస్తున్నాను. మేము కార్యక్రమం ప్రారంభించి నుంచి దీన్ని బాగా మీరు హైప్ చేశారు. అదేవిధంగా ఇది నభూతో నభవిష్యత్, ఈ సభ చరిత్రలో నిలిచిపోతుంది. ఈ సభకు సహకరించినటువంటి ఆ యాజమాన్యం ఏదైతే లేఅవుట్ ఇచ్చినటువంటి యాజమాన్యానికి కూడా తప్పనిసరిగా పార్టీ రుణపడి ఉంటుంది. వారికి కూడా అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎక్కడ కూడా చిన్న చిన్న ఇన్సిడెంట్స్ కూడా జరగలేదు. ఒక దగ్గర చెట్టుపల్లి పంచాయతీకి చెందినటువంటి ఒక వ్యక్తి నిన్న జరిగిన మీటింగ్ లో తప్పిపోయాడు, పాతాళం పెంటబాబు. ఈ సమాచారం ఎవరికైనా తెలిస్తే మా ఆఫీస్కి తెలియచేయాలని చెప్పి కూడా కోరుతున్నాను. అదేవిధంగా నిన్న ఎటువంటి చిన్న చిన్న సంఘటనలు జరగకుండా చాలా చక్కగా మా వాళ్ళందరూ క్షేమంగా అన్ని దగ్గరకి చేరుకున్నారు.